అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ప్రతి ఒక్కళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన బేబీ, పుట్టబోయే బేబీ కోసం చాలా కలలు కంటూ ఉంటాము. అలాగే బేబీ, పుట్టబోయే బేబీకి ఏమేమి కావాలి అని ముందుగానే కొంటూ ఉంటాం అన్నమాట. అలా మనం ఆన్లైన్లో కానీ, మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చెక్ చేస్తూ ఉంటాము, ఏ వీడియోస్ బాగున్నాయి, ఏ ప్రొడక్ట్స్ బాగున్నాయి, ఏం కొనాలి అనేసి. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ బయట తీసుకున్న ప్రోడక్ట్ ఇంకా ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్, ఇదైతే నేను వచ్చేసి బయట తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. అండ్ మెటీరియల్ వచ్చేసి కాటన్ అనమాట. లోపల మొత్తం కూడా కాటన్ తోటి ఉంది. అండ్ క్వాలిటీ మాత్రం హై క్లాస్ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. మీరు మాత్రం ఆన్లైన్లో తీసుకొని మీరైతే మోసపోవద్దు. ఎందుకంటే లోపల కాటన్ అనేది ఉండదు పిల్లలకి, నార్మల్ది పెట్టేసి మనకైతే ఇస్తారనమాట. అలా ర్యాషెస్ వచ్చే ప్రమాదం ఉంది. పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి కదా. అందుకే మీరు దగ్గర బై నియర్ బై షాప్స్ దగ్గరికి వెళ్ళి మీరు కంఫర్ట్గా ఉన్నది, క్వాలిటీగా ఉన్నది తీసుకోండి. నాకు ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడింది. ఎయిట్ హండ్రెడ్ చాలా అంటే చాలా బాగుంది. ఆన్లైన్లో అయితే కాస్ట్ ఎక్కువ అనమాట. మా మీరు అలా ఆన్లైన్లో తీసుకొని మోసపోకండి. బేబీ ప్రోడక్ట్స్ ఆన్లైన్లో తీసుకోకండి.